రాజకీయాల్లో కూడా రోజు రోజుకి మానవత్వం మంటగలిసిపోతుందేమో. అంటే రాజకీయాల్లో అవి లేవు, కానీ ఒక ప్రధానమంత్రి స్థాయి, ఒక ప్రతిపక్ష స్థాయి, ఒక ముఖ్యమంత్రి స్థాయి అనేది ఒకటి ఉంటది కదా, దానికి ఆ పదవులకి ఒక స్థాయి ఉంటది కదా, ఆ స్థాయిని మర్చిపోకూడదు. అది రాహుల్ గాంధీ అయినా, నరేంద్ర మోదీ అయినా, అమిత్ షా అయినా, మన్మోహన్ సింగ్ గారు అయినా, సోనియా గాంధీ అయినా, ఎవరైనా సరే ఆ స్థాయిని మర్చిపోకూడదు. నిన్న ఓట్ అధికారిక యాత్ర అనే ఒక ర్యాలీ జరుగుతుంది కదా బీహార్లో. ఆ ర్యాలీలో ఒక సభ ఏర్పాటు చేశారు నిన్న కొత్వాల్ దగ్గర బీహార్లో. అక్కడ పాట్నాలో ఉన్నటువంటి ప్రాంతంలో, కొత్వాల్ అనే ప్రాంతంలో అక్కడ ఏర్పాటు చేశారు సభని. ఆ సభలో రాహుల్ గాంధీ ఈ ఓట్ల గురించి మొన్నటి నుండి అదే చెప్తున్నాడు. ఓకే, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా దాన్ని వ్యతిరేకించవచ్చు. అలా మాట్లాడుతున్నప్పుడు కొంతమంది కార్యకర్తలు లేచి విపరీతంగా గట్టిగా నరేంద్ర మోదీ గారి తల్లి హీరాబెన్ మోదీ గారిని అయితే విపరీతంగా దూషించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు తిట్టారు, నరేంద్ర మోదీని కూడా బాగా తిట్టారు. సరే, నరేంద్ర మోదీని తిట్టడం అనేది రాజకీయం, అది తప్పేం కాదు. అయితే వ్యక్తిగతంగా వెళ్ళకూడదు, సరే వెళ్ళారు. కానీ నరేంద్ర మోదీ గారు అమ్మగారు ఏం చేశారు? పైగా ఆవిడ ఇప్పుడు బ్రతికి కూడా లేరు. బ్రతికున్నా సరే అసలు ఆవిడకి రాజకీయాలు తెలియదు. వాళ్ళ కొడుకు ప్రధాని అయినా సరే తన కొడుకే ఎప్పటికీ కూడా ఏ రోజు వీళ్ళలాగా దర్పము చూపించలేదు. కుటుంబం మొత్తం దేశాన్ని దోచుకునే పరిస్థితి లేదు. ఈ రోజుకి నరేంద్ర మోదీ అన్నయ్యలు ఆ ఇనప మొక్కలే అమ్ముకుంటున్నారు ఇంకొన్న 15,000 20,000 నెలకు వస్తే. వాళ్ళ అమ్మగారు వచ్చిన పెన్షన్ కూడా నరేంద్ర మోదీ గారికి ఇచ్చేవారు ఆవిడ తినగా. ఎందుకంటే కొడుకులు 3 నెలలకు ఒకసారి చెప్పున ఆ కొడుకులు ఆవిడని పెంచి పోషించారు. మిగతా కొడుకులు ప్రహ్లాద్ మోదీ గారు మిగతా ఉన్నారు కదా వాళ్ళందరూ. అలాంటి తల్లిని వీళ్ళు దూషించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆవిడేమైనా రాజకీయాల్లో చేసి ఏదైనా తప్పు చేశారా? అసలు ఆవిడకి రాజకీయాలే తెలియదు. అలాంటి ఆవిడని దూషిస్తే బీజేపీ కార్యకర్తలందరూ కలిసి కొత్తవాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అయితే ఎక్కడా కూడా అధికారికంగా ఆ వీడియోని పోస్ట్ చేయలేదు, కానీ అనధికారికంగా ఆ వీడియోలు చాలా వరకు వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో. దాంతో ఇప్పుడు దాని గురించి మిగతా వాళ్ళు కూడా రకరకాల పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నారు. కానీ కేసు పెట్టాలో పెట్టకపోవడం తర్వాత సంగతి. కాంగ్రెస్ ఇక్కడే సగం చచ్చిపోయిందిగా. ఏదైతే నరేంద్ర మోదీ గారి తల్లిని తిట్టినప్పుడు రాహుల్ గాంధీ గారు దాన్ని ఖండించలేకపోయారో ఆ రోజే చచ్చిపోయింది ఇంకా కాంగ్రెస్. దానివల్ల కూడా సగం సర్వనాశనమే. అంటే వాళ్ళ యొక్క దీన్ని వాళ్ళే తెచ్చుకుంటున్నారు, వినాశనాన్ని వాళ్ళే కోరుకుంటున్నారు. వినాశకాలే విపరీత బుద్ధి.